ప్రపంచమంతా వెలుగులతో నిండిపోయే పండుగ అదే మన దీపావళి. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, దీపావళి ఎందుకు జరుపుకుంటామో? రామాయణం ప్రకారం రాక్షసరాజు రావణుని సంహరించి పద్నాలుగు సంవత్సరాలు వనవాసం పూర్తి చేసి శ్రీరాముడు, సీతమ్మ, లక్ష్మణుడు అయోధ్యకు చేరుకున్న రోజు. అయోధ్య ప్రజలు ఆనందంతో తమ ఇళ్లను దీపాలతో వెలిగించారు. ఆ రాత్రి చీకటి తొలగి వెలుగు పండగగా మారింది. అదే మొదటి దీపావళి. భాగం రెండు శ్రీకృష్ణుడు, నరకాసురుని సంహారం. ద్వాపర యుగంలో అసురరాజు నరకాసురుడు ప్రజలపై భయానక అణచివేతలు చేశాడు. శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామతో కలిసి నరకాసురుడిని సంహరించాడు. ఈ రోజు నరక చతుర్దశి అని పిలుస్తారు. దీనికి తర్వాత రోజు ప్రజలు స్నానాలు చేసి దీపాలు వెలిగించి ఆనందంగా దీపావళిని జరుపుకున్నారు. భాగం మూడు లక్ష్మీదేవి అవతరణ. సముద్ర మథనం సమయంలో మహాలక్ష్మీదేవి అవతరించిన రోజును కూడా దీపావళిగా జరుపుకుంటారు. ఈ రోజు ధనలక్ష్మి పూజ చేస్తారు. వ్యాపారులు కొత్త లెక్కలు మొదలుపెట్టి అభివృద్ధిని ప్రార్థిస్తారు. భాగం నాలుగు ఆధ్యాత్మిక ప్రాధాన్యం. జైనులు దీన్ని మహావీర స్వామి నిర్వాణ దినంగా జరుపుకుంటారు. సిక్కులు దీన్ని గురు హర్ గోవింద్ జీ విముక్తి దినంగా పరిగణిస్తారు. అందుకే దీపావళి కేవలం పండుగ కాదు, ఇది ఏకత్వం, వెలుగు, ఆనందం, ధర్మంకు చిహ్నం. ముగింపు భాగం. దీపావళి మనకు చెప్పే సందేశం: చీకటి తొలగించి వెలుగును ఆహ్వానించు, ద్వేషం తొలగించి ప్రేమను పెంచు, అజ్ఞానం తొలగించి జ్ఞానాన్ని వెలిగించు. ఇది మన సంప్రదాయాల గర్వకారణం, మన దీపావళి కథ. ఇలాంటి ఆధ్యాత్మిక కథల కోసం సంస్కృతి సంగమం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.